ప్రియ సోదరి సోదరుమణులారా, భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థ ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలోని జన్మభూమి రోడ్డులోని ఉన్నది.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిద అవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా,
మరి ఈ ఆశ్రమానికి పైనుంచి కానివ్వండి, గవర్నమెంట్ నుంచి కానివ్వండి, ఎలాంటి సహాయ సహకారాలు లేవండి.
ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే.
స్వచ్ఛందంగా దాతలు ఇచ్చేటువంటి సహాయ సహకారాలతోనే ఈ ఆశ్రమాన్ని ముందుకు తీసుకుని వెళుతున్నాం. ఆశ్రమంలోని దివ్యాంగులకు విద్య, వైద్యం, బట్టలు, మరి ఇతరత్ర భోజన సదుపాయాలు కల్పించి వారికి సేవలు అందిస్తూ ఉన్నాం, ఉచిత సేవలు అందిస్తున్నాం.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.
కావున ప్రతివారు ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఆశ్రమాన్ని దర్శించి పిల్లలకు కావలసినటువంటి కుంటి, గుడ్డి, మోగ, చెముడు, బుద్ధిమాంద్యం కలిగినటువంటి పిల్లలకు మీ సహాయ సహకారాలు అందించి ఆశ్రమానికి చేయూతనిస్తారని మరీ మరీ కోరుతూ ఉన్నాం.
అన్ని ఉన్న ఏదో కోరి చేయి చాచి అడిగే లోకం, పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడెరా. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దినదినము ప్రతిదినము. ఏముందని ఇన్నాళ్ళుగా నీకు జీవించావుర నువ్వు, ఆ ధైర్యం నువ్వు వీడక ఉండర దేవుడే అండర నీకు. ఒక పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం.